RSS రాజకీయ వ్యూహాలు, సామాజిక వ్యూహాలు చాలా విచిత్రంగా అంతుపట్టని విధంగా ఉంటాయి. భిన్న కులాలకు తమ social engineering, so called social engineering దాన్ని ప్రతిపాదించిన గోవిందాచార్యని ఇంటికి పంపించారు. కానీ సోషల్ ఇంజనీరింగ్ థియరీ మటుకు వాళ్ళు వాడుతూనే ఉంటారు. ఇప్పుడు మహారాష్ట్రలో షిండేని తప్పించి దేవేంద్ర ఫడ్నవీస్ను ముఖ్యమంత్రి చేయాలి, అంత రంగం సిద్ధం చేశారు. ఫడ్నవీస్ను ముఖ్యమంత్రిని చేస్తే మరాఠా ఆత్మగౌరవం, బీసీలు, ఈయన బ్రాహ్మణు, ఈయన చేస్తే మళ్ళీ సోషల్ ఇంజనీరింగ్ దెబ్బతింటుంది. కాబట్టి చేయడం ఖాయమైనప్పటికీ కూడా ఆర్ఎస్ఎస్ నాగ్పూర్ కూడా వాళ్ళకు ఇష్టం అది చేయమని, అయినప్పటికీ కూడా తమకేదో ఇష్టం లేనట్టుగా వాళ్ళు వ్యవహరిస్తున్నటువంటి తీరు, లీకులు వచ్చాయి. కానీ ఆ బీసీలను చేస్తారు, షిండేని కాకపోతే వేరే వాళ్ళని చేస్తారు. బీజేపీ పెద్ద పార్టీ కాబట్టి వాళ్ళే ముఖ్యమంత్రి పదవి తీసుకున్నా సరే దాంట్లో ఇతరులకు ఇచ్చే అవకాశం ఉంటుంది బీసీలకు. ఇలాంటి కొన్ని కథలు వదిలారు. ఇప్పుడు ఇంకో కథ, ఇలాంటి లీకులు ఇచ్చినందుకు ఆర్ఎస్ఎస్ ఆగ్రహించింది అని 4 పేర్లు బయటకు వచ్చాయి. ఉదాహరణకు వినోద్ తండ్వి, చంద్రశేఖర్ బవంకులే, చంద్రకాంత్ పాటిల్, వీళ్ళు రాష్ట్ర నాయకులు. వీళ్ళలో వినోద్ పేరు ఈ మధ్య కూడా విన్నాం మనం. వీళ్ళు కాకుండా కేంద్ర మంత్రిగా ఉన్న మురళీధర్ మొహల్, వీళ్ళంతా బీసీలు, మరాఠాలకు కూడా సంబంధించిన వాళ్ళు. వీళ్ళ పేర్లు పరిశీలనలో ఉన్నాయని కొన్ని లీకులు విడుదల చేశారు, వదిలారు. అదైన తర్వాత దీని మీద ఆర్ఎస్ఎస్ కోపంగా ఉంది అని మళ్ళీ ఒక లీక్ వదిలారు వాళ్ళే. చివరికి ఏదైనా ఒక మాట ఏమని మొదలు పెట్టారంటే, ఇప్పుడు ఉప ముఖ్యమంత్రులుగా బీసీలకే అవకాశం ఇస్తాం కదా, ఇంకా అంతకంటే కావాల్సిందే ఉంది, ఇప్పటివరకు ఉన్న షిండే కూడా ఆయనే కదా, కాబట్టి ఈ విజయానికి సారథ్యం వహించిన దేవేంద్ర ఫడ్నవీస్ అవ్వటమే మంచిది, ఆయన పట్ల ఆర్ఎస్ఎస్ పూర్తి ఆయన ఆశీస్సులతో ఉంది అనే మాట వాళ్ళే బయట పెడుతున్నారు. అంటే ఇక్కడ అవ్వా కావాలి బువ్వా కావాలన్నట్టుగా మొదట శివసేనను చీల్చడానికి ఒక కార్డు వాడారు, ఎన్నికల్లో రకరకాలు ప్లే చేశారు. అయిన తర్వాత ఇప్పుడు మొదట్లో షిండేని కొంచెం ఆశ పెట్టి తర్వాత ఇంటికి పంపించి ఇప్పుడు దేవేంద్ర ఫడ్నవీస్ తెచ్చారు. కానీ ఫడ్నవీస్కే చెప్తే, ఫడ్నవీస్ నిస్సందేహంగా కీలక నాయకుడు, కానీ ఫడ్నవీస్ నేరుగా చేస్తే మళ్ళీ తమ సోషల్ ఇంజనీరింగ్ దెబ్బతింటుంది కాబట్టి బీసీ కార్డు పేర్లు అవన్నీ చెప్తున్నారు. మనసులో మాట అందరికీ తెలుసు.
ఈరోజు జాతీయ పత్రికలన్నీ ఫడ్నవీస్ గురించి ఆయన ఎలా జరిగారో ఆ నేపథ్యమే చెప్తూ ఉన్నారు. పైగా ఆయన గడ్కరీ వీళ్ళిద్దరినీ కూడా ఒక కాంబినేషన్ లాగా వాడారు. వీళ్ళిద్దరు నాగపూర్కి ఆప్తులు, కార్పొరేట్ ఇండియాకు, ఇండియా ఇంక్ కూడా వీళ్ళు ఆప్తులు. కాబట్టి వీళ్ళే అవుతారు ఇంకేదైనా అనేది చాలా స్పష్టం. 5వ తారీఖు అది చేస్తారు. ఇంక ఈ లోపల షిండే అలిగి అక్కడ ఉన్నాడు, ఆరోగ్యం బాగాలేదని కథలు వదులుతున్నాడు. కానీ శివసేన షిండే వర్గంలో కూడా ఇప్పుడు ముసలం పెట్టింది బీజేపీ. సరే, ఆయనకి ఇష్టం లేకపోతే మేము ఎవరన్నా అవుతామని ఇంకొక ఆయన షిండే శ్రీయాలని ఒక అతని మధ్య మాట్లాడుతున్నాడు. అది చెప్తున్నాడు ఆయన. ఆయన ఒప్పుకుంటే అవుతాడు, లేకపోతే ఇంకెవరన్నా అవుతారని. ఆయన తను కాకపోతే తన కొడుకుని చేయమని ఆయన అడుగుతున్నాడు. ఎవరు? ఏక్నాథ్ షిండే. ఆయన కాకపోతే ఇంకోరు అవుతారు అంటున్నాడు ఈయన. అంటే కొడుకు కాదనమాట. అజిత్ పవార్ రెడీగా ఉన్నాడు. కాబట్టి ఒక పార్టీ బ్రహ్మాండమైన స్థానాలు వచ్చినా మల్లగులాలు పడాల్సిందే అని మనకి అనుభవం చెప్తుంది. రెండవది, బీజేపీ రకరకాల రెండు ముఖాలతో మూడు ముఖాలతో ఏ విధంగా బీజేపీ అంటే ఆర్ఎస్ఎస్ కానీ గజిబిజి చేస్తాయి అన్నది కూడా మనకి ఇక్కడ అర్థమవుతుంది. చూడాలి ఇంకా సూటిగా ఎప్పుడు బయటకు వస్తారు.